కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక జన్మభూమి పార్క్ సమీపంలోని డా.ఓబుల్ రెడ్డి హెల్త్ కేర్ & మల్టిస్పెషాలిటి సెంటర్ సహకారంతో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్, కార్యదర్శి మోహన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో తొలి విడతగా పేర్లు నమోదు చేసుకున్న సుమారు 50 మంది పాత్రికేయులు వారి కుటుంబ సభ్యులకు రక్త పరీక్షలు, షుగర్, బీపీ టెస్ట్, 2D echo, ECG తదితర పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఓబుల్ రెడ్డి హెల్త్ కేర్ & మల్టిస్పెషాలిటి సెంటర్ అధినేత, గుండె వ్యాధి నిపుణులు doctor Gajjala Obul Reddy, general surgeon doctor Mallidi Bhargavi మాట్లాడుతూ జర్నలిస్టులు విధి నిర్వహణలో ఎక్కువగా ఒత్తిడికి గురవుతారని, తద్వారా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. వృత్తి ధర్మంతో పాటు తమ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని సూచించారు. భవిష్యత్తులో పాత్రికేయులకు అతి తక్కువ వ్యయంలో వైద్య సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వైద్య నిపుణులకు చిరు సత్కారం చేసి మెమంటో బహుకరించారు. ప్రెస్ క్లబ్ సభ్యులు కోరిన వెంటనే ఉచితంగా పరీక్షలు నిర్వహించిన ఆసుపత్రి యాజమాన్యానికి కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్ మరియు కార్యవర్గ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ జాయింట్ secretary Chishti, కార్యవర్గ సభ్యులు ఆకిల శ్రీనివాస్, వెంకటరమణ, గుండు శ్రీను, సూర్యనారాయణ, సీనియర్ జర్నలిస్టులు అంజిబాబు, కృష్ణంరాజు, సాయినాథ్, శివనారాయణ రెడ్డి, దుర్గారావు, రాజు, వర్మ, పైడ్రాజు, పలువురు పాత్రికేయులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లోకల్ జనరేట్ చేసుకోవడం సార్ అంటే వాయిస్ ఇస్తానంటే సార్ వాయిస్.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి డా.ఓబుల్ రెడ్డి కార్డియో హాస్పిటల్ ఓబుల్ రెడ్డి గారిని, ఇలాగా ప్రెస్ క్లబ్ నుంచి సరే ఇలా మెడికల్ జరుగుతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే లేడీస్ కూడా చాలా సమస్యలు ఇబ్బంది పడుతున్నారు. క్యాంప్ పెడితే బాగుంటుంది సార్ అని చెప్పంటే ఖచ్చితంగా రాజేష్ నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు పెడతాను అని చెప్పి ఆయన ముందుకు వచ్చినందుకు ముందుగా సార్ మీకు మేడం గారికి thanks sir. Medical క్యాంప్కి అందరూ సాటిస్ఫై అయ్యారు సార్. అంటే సార్ చాలా బాగా చూశారు. ఏదో ఏదో అనుకున్నాము అంటే ఫ్రీ మెడికల్ క్యాంప్ అంటే పై పై చూసి పంపించేస్తారు, పెద్దగా ఏం చూడరు అనుకున్నాం, కానీ ఇంత అలా చూడడం. అలాగే మేము మెడికల్ క్యాంప్ పెడుతున్నామని చెప్పి అనగానే మేనేజర్ గారు ఎవరైతే మన రమేష్ గారు ఆయన పెట్టండి అంటే నేను నిన్న కూడా అడిగాను సార్, ఏమన్నా ఉంటాయండి, ఏమన్నా టిఫిన్స్ కానీ చేయాలి, ఏమి వద్దండి, మీరు అందరూ రండి, అందరికీ అన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా సార్.
ప్రసాద్ పైకి.
ప్రెస్ క్లబ్ తరపు నుంచి చిన్న మొమెంటో సార్.
మహిళలే ముందు, తర్వాత మగవాళ్ళు.
అలాగే సార్. రా, రా, రా. రా, రా. సీనియర్.
ఓకే.
రమేష్ గారు.
వెనక్కి రా, వెనక్కి రా ప్రసాద్.
రండి, ఎదరండి.
ఇలా.
కొద్దిగా ఎదరండి. రండి.
సార్.
సునీల్ దగ్గర. ఓకే సార్.